Vivaha channel website open చేశాక ఫస్ట్ టైము మీకు లాంగ్వేజ్ పాపప్ అనేది కనిపిస్తుంది. అందులో ఇంగ్లీష్ అనే దాన్ని క్లిక్ చేయండి. మీకు వెబ్సైట్లో ఫస్ట్ టైం మీకు రిజిస్ట్రేషన్ now అనేది కనిపిస్తుంది. అందులో మీరు ప్రొఫైల్ క్రియేటెడ్ బై సెల్ఫ్ కానీ, పేరెంట్స్ కానీ, గార్డియన్ కానీ, ఫ్రెండ్స్ కానీ, సిబ్లింగు లేదా రిలేటివ్. మీకు ఏదైనా తల్లిదండ్రులు, మీరు సెల్ఫ్గా అయితే సెల్ఫ్ అని, పేరెంట్స్ అయితే తల్లిదండ్రులు అయితే పేరెంట్స్ అనేది మీరు ఏదో ఒకటి ఎంచుకోండి. ఇక్కడ సెలెక్ట్ జెండర్ అనే దాంట్లో మెయిల్ అనేది ఎంచుకోండి. ఫస్ట్ నేమ్ వచ్చి ఏదో సమ్ ఎక్స్ ఏదో ఒకటి కొట్టండి. మీ పేరుని టైప్ చేయండి. మీ లాస్ట్ నేమ్, ఫస్ట్ నేమ్ వచ్చి ఇంటి పేరు, లాస్ట్ నేమ్ వచ్చి మీ ఇంటి పేరు తర్వాత ఉన్న పేరుని మీరు ఖచ్చితంగా టైప్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ మీరు ఖచ్చితమైన డేట్ ఆఫ్ బర్త్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. నేనైతే ఏదో ఒక డేట్ ఆఫ్ బర్త్ని అయితే ఇస్తున్నాను. మీరైతే ఖచ్చితమైన డేట్ ఆఫ్ బర్త్ని ఇవ్వాలి. అలా ఇవ్వకపోతే తర్వాత మీరే సమస్యలో పడతారు. ఇక్కడ రిలీజియన్ వచ్చేటప్పటికి హిందూ కాబట్టి హిందూ, క్రిస్టియన్ అయితే క్రిస్టియను, అలాగా మీరు రిలీజియన్కి సంబంధించిన సమాచారాన్ని ఇవ్వాలి. మీరు క్యాస్ట్కి సంబంధించి మీరు ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్కి సంబంధించిన సమాచారాన్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. kapu అంటే kapu అని, సపోజ్ బ్రాహ్మిన్స్ అని ఉందనుకోండి, బ్రాహ్మిన్స్ అంటే బ్రాహ్మిన్స్ అని మీరు ఏదైతే అది అక్కడ టైప్ చేయాలి. కంట్రీ వచ్చేటప్పటికి ఇండియా, ఐ అని కొడితే ఇండియా వచ్చేస్తుంది. ఫోన్ నెంబర్కి వచ్చేటప్పటికి మీరు ఖచ్చితమైన ఫోన్ నెంబరు మీరు ఖచ్చితమైన ఫోన్ నెంబర్ని మీరు ఇక్కడ పది అంకెల ఫోన్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేశాక మీ మెయిల్ ఖచ్చితమైన మెయిల్ మీరు, ఎందుకంటే మీ మెయిల్ కనుక తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకంటూ మెయిల్కి సంబంధించిన సమాచారం యాక్టివేషన్ అయితే కాదు. ఖచ్చితమైన మెయిల్ అయితే మీరు ఇవ్వాలి. సపోజ్ నేను ఉదాహరణగా మీకు ఒకటి చూపిస్తాను. మీరు మెయిల్ ఎంటర్ చేశాక మీరు రిజిస్టర్ now అని చెప్పి ఎంటర్ చేయండి. రిజిస్టర్ now అనే బటన్ మీద ఎంటర్ చేయండి. మనం మదర్ టంగ్ అనేది ఇవ్వలేదుట. మదర్ టంగ్ వచ్చేటప్పటికి తెలుగు టీ అని చేయగానే మీకు తమిళనాడు, త్రిపుర, తొల అలా వస్తాయి. తెలుగుని ఎంటర్ చేయండి. రిజిస్టర్ now button మీద క్లిక్ చేయండి.
మొబైల్ నెంబర్ వెరిఫికేషన్ అంటూ మీకు ఒక ఒక పేజీ అయితే ఓపెన్ అవుతుంది. అందులో మీరు ఇచ్చిన ఫోన్ నెంబర్కి ఓటీపీ కోసం వెయిట్ చేయకండి దయచేసి, ఎందుకంటే ఓటీపీ అనేది ఇంకా యాక్టివేట్ కాలేదు. అందువల్ల కింద కనుక వస్తే స్కిప్ మొబైల్ వెరిఫికేషన్ అనే ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీరు చూసారా, మీకు సంబంధించిన మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్కి సంబంధించిన పేజ్ అయితే ఓపెన్ అయింది. ఓపెన్ అవగానే first name, last name, email I D ఇవన్నీ కూడా మీకు చక్కగా కనిపిస్తాయి. వీటిని అన్నింటినీ ఫిలప్ చేసేయండి. పెర్ఫెక్ట్గా ఏదైతే మీకు సంబంధించిన సమాచారం ఉందో ఆ సమాచారం పూర్తిగా పెర్ఫెక్ట్గా మీరు అంతా ఓకే చేసేసి కంటిన్యూ అని బటన్ కొట్టగానే మీకు ఓకే అయిపోతుంది. ఇక్కడ సెకండ్ స్టెప్లోకి వచ్చేటప్పటికి మీ ఫోటో, థర్డ్ స్టెప్లోకి వచ్చేటప్పటికి మీ పార్ట్నర్కి సంబంధించి మీరు ఏ పార్ట్నర్కి సంబంధించిన ఏ క్యాస్ట్కి సంబంధించిన సమాచారాన్ని మీరు అడుగుతున్నారో ఆ క్యాస్ట్కి సంబంధించిన సమాచారానికి సంబంధించిన డీటెయిల్స్ని అక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. చాలా సింపుల్. చాలామంది మొదట్లోనే వదిలేసి వెళ్ళిపోతున్నారు. అది స్కిప్ అనే దాని మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తుంది. ఎంటర్ చేస్తే కంప్లీట్గా అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చాలా సింపుల్గా చిన్న పిల్లోడు కూడా ఈ ఇన్ఫర్మేషన్ని దీంట్లో ఎంటర్ చేయడానికి చాలా ఈజీగా ఉన్న మెథడ్ ఇది. ల్యాప్టాప్లో కూడా మీరు ఈజీగా ఎంటర్ చేసుకోవడానికి చక్కగా సమాచారాన్ని దీంట్లో పోస్ట్ చేయడానికి అవకాశం చక్కని వెబ్సైట్గా ఉంది ఇది. అందువల్ల చాలా తొందరగా మీ యొక్క సమాచారాన్ని కనుక పోస్ట్ చేస్తే త్వర త్వరగా మనకి రావాల్సిన సమాచారం ఆడపిల్లలు అబ్బాయిలు అందరూ కూడా వచ్చేసినట్టయితే మనం ఒక నాలుగైదు రోజుల్లోనే పరిచయ వేదిక, ఉచిత వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఉచిత వివాహ పరిచయ వేదిక ద్వారా చక్కగా మీకు అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. అమ్మాయికి సంబంధించిన ఆప్షన్స్ ఉన్నాయి, వాళ్ళకి లైక్ చేయొచ్చు, వాళ్ళకి మీ ఇంట్రెస్ట్ పంపించవచ్చు, వాళ్ళ ఫోన్ నెంబర్లు చూడొచ్చు. చక్కగా మీకు ఏ ఆప్షన్ కావాలంటే ఆ ఆప్షను. అమ్మాయిలు అయితే వాళ్ళ ఫోటో కనిపించకూడదు అనుకుంటే వాళ్ళ పాస్వర్డ్ పెట్టుకోవచ్చు. అన్ని రకాల ఆప్షన్స్ మన వెబ్సైట్లో ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు కోరుకున్న అబ్బాయి కానీ అమ్మాయి కానీ మన వెబ్సైట్లో ఉచిత వివాహ పరిచయ వేదిక ద్వారా vivaha channel ఫ్రీగా, అంటే ఎలాంటి పేమెంటు తీసుకోకుండానే మీకు అవకాశం కల్పిస్తుంది. అందువల్ల తొందరగా ఈ వెబ్సైట్ని మీరు లాగిన్ అయ్యి అతి త్వరగా మీరు మీ సమాచారాన్ని పోస్ట్ చేయండి.